Friends, welcome back to our channel. T S P S C గ్రూప్స్కు సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే ఇచ్చింది. అదేంటంటే గ్రూప్ వన్ మెయిన్స్తో పాటు group two, group three exam సంబంధించిన డేట్స్ అయితే అనౌన్స్ చేసింది. సో డీటెయిల్స్ అయితే చూద్దాం. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. So group one, group two, group త్రీకి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. గ్రూప్ టూకి సంబంధించి notification number twenty eight by twenty twenty two, టోటల్గా సెవెన్ ఎయిటీ త్రీ వేకెన్సీస్ గాను ఫోర్ పేపర్స్లో అయితే tspsc ఎగ్జామ్ కండక్ట్ చేయబోతుంది. సో ఈ ఎగ్జామ్ వచ్చేసి సెవెంత్ ఎయిత్ ఆగస్టులో అయితే ఉండబోతుంది. సెవెంత్ ఆగస్ట్ ఎయిత్ ఆగస్టులలో ఉండబోతుంది. వెడ్నెస్డే థర్స్డే అయితే తీసుకోవడం జరిగింది ఎగ్జామ్ కోసం. సండే లేదు ఎగ్జామ్, ఓకేనా. గ్రూప్ టూకి సంబంధించి ఎగ్జామ్ ఆగస్ట్లో ఉండబోతుంది ఫస్ట్ వీక్లో. అదేవిధంగా మనకు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ వచ్చేసి ఇప్పటికే డేట్ అనౌన్స్ చేసి ఉన్నారు. మనకు జూన్ నైన్త్ అయితే ఉండబోతుంది ప్రిలిమ్స్ అనేది. సో మెయిన్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నుంచి అయితే మెయిన్స్ ఉండబోతుంది. గ్రూప్ వన్ మెయిన్స్ ఎప్పుడు ఉండబోతుంది? ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నుంచి అయితే ఉండబోతుంది. టోటల్గా సెవెన్ పేపర్స్లో అయితే గ్రూప్ వన్ మెయిన్స్ ఉండబోతుంది. టోటల్గా ఫైవ్ సిక్స్టీ త్రీ వేకెన్సీస్కి అయితే గ్రూప్ వన్ ఎగ్జామ్ అయితే జరగబోతుంది. ఇక చివరిగా మనకు చూసుకున్నట్టయితే group three exam. So group three exam సంబంధించి చూసుకున్నట్టయితే notification number twenty nine by twenty twenty two, టోటల్గా థర్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ vacancies గాను నోటిఫై చేయడం జరిగింది. త్రీ పేపర్స్లో అయితే ఎగ్జామ్ ఉండబోతుంది. Group three exam seventeenth seventeenth eighteenth October November అయితే ఉండబోతుంది. సెవెంటీన్త్ నవంబర్ ఎయిటీన్త్ నవంబర్లో గ్రూప్ త్రీ ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. సో ఇది కూడా చాలా రోజుల కింద వచ్చిన నోటిఫికేషన్ అనమాట. ఇక మిగిలింది మనకు క్యాన్సిల్ అయిన డిఏఓ, అదేవిధంగా ఇంకా ఇప్పటివరకు పెట్టని ఎస్డబ్ల్యూ ఎగ్జామ్ డేట్స్ మాత్రమే. సో వీటికి సంబంధించి ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారనేది క్లారిటీ అయితే లేదు. సో దాదాపుగా అయితే ఎగ్జామ్ డేట్స్ అంటే మనకు జూన్లో ప్రిలిమ్స్ ఉంది, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఉంది. జూలై మనకు చూసుకున్నట్టయితే డిఎస్సి ఉండే అవకాశం ఉంది. ఆగస్ట్లో గ్రూప్ టూ ఉంది. సో సెప్టెంబర్లో చూసుకున్నట్టయితే ఒక ఛాన్స్ ఉంది పెట్టడానికి. మరి ఏం చేస్తారో చూడాలి. మరి సెప్టెంబర్లో అయితే డిఏఓ ఎస్డబ్ల్యూ పెడతారా లేదా చూడాలి. అక్టోబర్లో అయితే గ్రూప్ వన్ మెయిన్స్ ఉండబోతుంది, నవంబర్లో గ్రూప్ త్రీ ఉండబోతుంది. సో సెప్టెంబర్ మాత్రమే మనకు ప్రస్తుతం డిఏఓ ఎస్డబ్ల్యూ డేట్ సంబంధించి అంటే పెట్టడానికి ఉన్న డేట్స్గా చెప్పుకోవచ్చు. ఆ మంత్ మనకు ఖాళీగా ఉండే అవకాశం ఉంది. ఒక వన్ డే ఎస్డబ్ల్యూ ఎగ్జామ్ అయితే వన్ డే కండక్ట్ చేయొచ్చు. అదేవిధంగా డిఏఓ డే ఎగ్జామ్ కూడా వన్ డేనే కండక్ట్ చేసే అవకాశం ఉంది. అంటే రెండు పేపర్లు మాత్రమే కాబట్టి one day one day two డేస్లో అయిపోతుంది. టూ సండేస్ ఖాళీగా దొరికినట్లయితే ఆ సెప్టెంబర్లో పెడితే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే చాలా డిలే అయిపోయింది. ఈ నోటిఫికేషన్ వచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది కాబట్టి సో పెట్టాల్సి ఉంది. ఎందుకంటే అభ్యర్థులు ఇప్పటికే ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారు, ఎగ్జామ్ డేట్ రాక ఆందోళన ఉన్నారు కాబట్టి అతి త్వరలోనే tspsc ఈ డిఏఓ అదేవిధంగా ఎస్డబ్ల్యూ డేట్కి సంబంధించిన అనౌన్సేషన్ కూడా అనౌన్స్మెంట్ కూడా చేస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. చూడాలి మరి ఏం జరగబోతుందో. సో ఇది మనకు గ్రూప్ సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.